వృశ్చిక రాశిలో జన్మించిన వారిలో సహజంగానే ఒక తెలియని ఆకర్షణ శక్తి ఉంటుంది. మీరు చాలా తీవ్రమైన పట్టుదల, దృఢ సంకల్పం మరియు లోతైన ఆలోచనాపరులు. మీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు వదిలిపెట్టరు. మీలోని ఈ అభిరుచి, పట్టుదలే మీకు అతిపెద్ద బలం. మీరు అలాంటి మీకు 2025 సంవత్సరం అక్టోబర్ నెల ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam channel ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల మీ జీవితంలో రెండు భాగాలుగా ఉండబోతుంది. మొదటి భాగం మొదటి 3 వారాలు అంతా విజయాలు, సంతోషాలతో నిండిన ఒక పండుగలా ఉంటే, రెండో భాగం అంటే చివరి వారం మిమ్మల్ని పరీక్షించేదిగా, మీ విజ్ఞతను, క్రమశిక్షణను సవాలు చేసేదిగా ఉండబోతుంది. కాబట్టి ఈ నెలలో విజయం సాధించాలంటే సమయాన్ని బట్టి మీ వ్యూహాన్ని మార్చుకోవడం చాలా అవసరం. ఇది మీలోని యోధుడిని, జ్ఞానిని ఒకేసారి బయటకు తీసుకొచ్చే నెల ఇది.
మొదటి 3 వారాలు అక్టోబర్ 1 నుండి 23 వరకు. నెల ప్రారంభం నుండి మొదటి 3 వారాల వరకు మీకు అద్భుతమైన శుభ ఫలితాలు అందబోతున్నాయి. ఇది మీ కష్టానికి ఫలితం దక్కే సమయం. ఈ కాలాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత గొప్పగా రాణించగలుగుతారు. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఎక్కడి నుండైతే డబ్బు రావాలని ఎదురుచూస్తున్నారో ఆ డబ్బు ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. నెలల తరబడి పెండింగ్లో ఉన్న బిల్లులు క్లియర్ అవుతాయి. వ్యాపారంలో ఒక పెద్ద డీల్ కుదిరి అడ్వాన్స్ డబ్బు చేతికి రావచ్చు. ఉద్యోగస్తులకు జీతం పెరగడం లేదా ఊహించని బోనస్ అందే అవకాశముంది. మీ ఆర్థిక లక్ష్యాలను మీరు చాలా సులభంగా చేరుకోగలుగుతారు. మీ ప్రియమైన వారికి బహుమతి కొనడానికి లేదా కుటుంబంతో కలిసి మంచి రెస్టారెంట్కు వెళ్లడానికి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోవాల్సిన అవసరం లేని ఒక ఆర్థిక స్వేచ్ఛను మీరు అనుభవిస్తారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక సువర్ణావకాశం. మీ పనితీరుకు, మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించి ప్రమోషన్లు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. అయితే ఇది కేవలం హోదా పెరగడం మాత్రమే కాదు, మీపై కొత్త కీలకమైన బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఇది కేవలం ఎక్కువ పని కాదు, మరింత అర్థవంతమైన పని. మిమ్మల్ని ఒక టీంకు లీడర్స్గా నియమించవచ్చు లేదా ఒక ముఖ్యమైన మీటింగ్లో కంపెనీ తరపున మాట్లాడే అవకాశం ఇవ్వవచ్చు. ఈ బాధ్యతలను మీరు ఒక భారంగా కాకుండా మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి లభించిన ఒక గొప్ప అవకాశంగా స్వీకరించాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరిగితే చాలు అనుకుని ఒక బలమైన కోరిక ఉంటుంది. ఇది లాటరీ తగలడం లాంటిది కాదు. మీరు ఎన్నో నెలలుగా లేదా సంవత్సరాలుగా పడిన కష్టానికి దక్కే ప్రతిఫలం. సొంత ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఆమోదం పొందడం, పిల్లల ఉన్నత విద్య కోసం చేసిన ప్రయత్నాలు ఫలించడం లేదా మీరు ఎంతో ఇష్టపడి కొనాలనుకున్న కారును సొంతం చేసుకోవడం వంటి ఒక చిరకాల స్వప్నం ఈ మొదటి 3 వారాలలో నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి.
ఇది మీకు చెప్పలేని ఆనందాన్ని, జీవితంపై ఒక కొత్త ఆశను కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ఆలోచనా విధానం చాలా స్పష్టంగా, ఉన్నతంగా ఉంటుంది. మీలోని ఈ పాజిటివ్ శక్తి మీ కుటుంబ సభ్యులను కూడా ప్రభావితం చేస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి, మీరు చేసే ప్రతి పనికి వారి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ విజయంలో పాలు పంచుకోవడానికి వారు ఉత్సాహంగా ముందుకు వస్తారు. ఈ బిజీ సమయంలో వారి మద్దతు మీకు అతిపెద్ద మానసిక ధైర్యాన్నిస్తుంది. చివరి వారం అక్టోబర్ 23 నుండి 31 వరకు. మొదటి 3 వారాల ఆనందాన్ని చూసి మీరు ఏమరపాటుగా ఉంటే చివరి వారంలో ఇబ్బందులు పడక తప్పదు. ఇది మీ ఓర్పుకు, మీ ఆర్థిక క్రమశిక్షణకు ఒక పెద్ద పరీక్ష పెట్టబోతోంది. ఈ వారాన్ని ఒక చెడు కాలంగా కాకుండా ఒక సవాలుగా స్వీకరించండి. మొదటి 3 వారాలు మీరు కష్టపడి ఒక పెద్ద కుండను నీటితో నింపితే చివరి వారంలో చాలామంది బకెట్లతో వచ్చి ఆ నీటిని తోడేస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఈ ఖర్చులు మీ వల్ల కన్నా ఎక్కువగా మీ కుటుంబ సభ్యుల వల్ల జరగవచ్చు. పిల్లల చదువుకు సంబంధించి అనుకోని ఫీజులు, ఇంట్లో ఏదైనా ముఖ్యమైన వస్తువు రిపేర్కు రావడం లేదా పండగ ఖర్చులు, ఇలా రకరకాల రూపాల్లో డబ్బు నీళ్లలా ఖర్చయిపోతుంది. చేతిలో డబ్బు ఉంది కదా అని ఆలోచించకుండా ఖర్చు చేస్తే నెల తిరిగేసరికి జేబు ఖాళీ అవ్వడం ఖాయం. కాబట్టి ఈ వారంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చెయ్యాలి. మీ ఇంట్లో వృద్ధులు, వయసు పైబడిన వారు ఉన్నట్లయితే ఈ చివరి వారంలో వారి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యం అకస్మాత్తుగా దెబ్బతినే అవకాశముంది. వారి మందులకు, హాస్పిటల్ బిల్లులకు ఎక్కువగా ఖర్చు చేయవలసి రావచ్చు. డబ్బు ఖర్చు చేయడం కన్నా ముఖ్యం ఈ సమయంలో మీరు వారికి మానసికంగా అండగా నిలబడటం. వారి మందుల కోసం రిమైండర్లు పెట్టుకోండి. వారి ఆహారం విషయంలో శ్రద్ధ వహించండి. వారితో కాస్త సమయం గడిపి ప్రేమగా మాట్లాడండి. అక్టోబర్ 23 తరువాత స్నేహితులతో పార్టీలకు, బంధువుల ఇంట్లో జరిగే వేడుకలకు దూరంగా ఉండటం చాలా ఉత్తమం. ఈ సమయంలో మీ మనసు ఏపుడే ఆర్థిక, కుటుంబ విషయాలతో ఒత్తిడికి గురయ్యుంటుంది. దీనికి తోడు పార్టీలు, ప్రయాణాలు మీ శక్తిని, సమయాన్ని, డబ్బును హరించివేస్తాయి. ఇది తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి దారితీయవచ్చు. మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి ఈ సమయంలో ఏకాంతానికి ప్రాధాన్యత ఇవ్వండి. విద్యార్థులు ఈ నెలలోని మొదటి 3 వారాలను ఒక స్ప్రింట్ లాగా ఉపయోగించుకోవాలి. మీకు కష్టంగా అనిపించే సబ్జెక్టులను, అసైన్మెంట్లను ఈ సమయంలోనే పూర్తి చెయ్యండి. చివరి వారంలో కొత్తవి చదవడం కన్నా చదివిన వాటిని రివిజన్ చేసుకోవడంపై దృష్టి పెట్టండి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఈ అక్టోబర్ నెల కొంచెం కష్టకాలమని చెప్పుకోవాలి. చివరి వారంలో మీ పై అధికారి కూడా ఒత్తిడిలో ఉండవచ్చు. కాబట్టి ఆ సమయంలో జీతం పెంపు, సెలవులు వంటి విషయాలను ప్రస్తావించకండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండి మీకు అప్పగించిన పనిని సమయానికి పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి అక్టోబర్ నెల కొంత కలిసి వస్తుంది. పెళ్లి సంబంధాలు చూస్తున్నవారు అన్ని ముఖ్యమైన చర్చలను మొదటి 3 వారాలలోనే పూర్తి చేసుకోండి. చివరి వారంలో పెళ్లి బ్రోకర్లు మిమ్మల్ని తొందరపెట్టే ప్రయత్నం చెయ్యవచ్చు. ఇదే మంచి సంబంధం, వెంటనే నిర్ణయం తీసుకోండి అని ఒత్తిడి తేవచ్చు. అలాంటి మాటలు నమ్మవద్దు. ఆలోచించుకోవడానికి సమయం కావాలి అని చెప్పడానికి సంకోచించకండి. నిజమైన సంబంధమైతే వాళ్ళు మీకోసం వేచి చూస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఒక పర్వతారోహణ లాంటిది. మొదటి 3 వారాలు ఉత్సాహంగా శిఖరాన్ని అధిరోహించడం, చివరి వారం అంతే జాగ్రత్తగా ఒక్కో అడుగు వేసుకుంటూ కిందకు దిగడం. పైకి ఎక్కేటప్పుడున్న ఉత్సాహం, కిందకు దిగేటప్పుడున్న వివేకం, ఈ రెండింటినీ సమన్వయం చేసుకున్నప్పుడే మీరు ఈ నెలను సంపూర్ణంగా జయించినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.